Hi friends, welcome to our channel. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రదేశాలు, వాటి భౌగోళిక మారుపేర్లు తెలుసుకుందాం. మధురైని సిటీ ఆఫ్ ఫెస్టివల్స్ అని పిలుస్తాం. తమిళనాడును ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అని పిలుస్తాం. టుటికోరిన్ను పెరల్ సిటీ అని పిలుస్తాం. బెంగళూరును electronic city of India, science city of India, garden city of India అని పిలుస్తాం. ఇక తిరుపతిని స్పిరిచువల్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని పిలుస్తాం. సిరిసిల్లను సిల్క్ సిటీ ఆఫ్ తెలంగాణ అని చెప్పి పిలుస్తాం. ముంబైని financial capital of India, gateway of industries అని రెండు విధాలుగా పిలుస్తాం. కోల్కతాను సిటీ ఆఫ్ ప్యాలెసెస్ అని పిలుస్తాము. కోల్కతాను ఏమని పిలుస్తాము? సిటీ ఆఫ్ ప్యాలెసెస్ అని పిలుస్తాము. కేరళను స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని పిలుస్తాము. ఏం పిలుస్తాము కేరళని? స్పైస్ గార్డెన్ ఆఫ్ ఇండియా అని చెప్పి పిలుస్తాము. కొచ్చిన్ను క్వీన్ ఆఫ్ అరేబియన్ సీ అని పిలుస్తాము. జంషేద్పూర్ను సిటీ ఆఫ్ స్టీల్ అని పిలుస్తాము. నెక్స్ట్ పంజాబ్ను ల్యాండ్ ఆఫ్ ఫైవ్ రివర్స్ అని చెప్పి పిలుస్తాము. అమృత్సర్ని సిటీ ఆఫ్ గోల్డెన్ టెంపుల్ అని పిలుస్తాము. ఆనంద్ను మిల్క్ సిటీ అని చెప్పి పిలుస్తాము. జోధ్పూర్ను సన్ సిటీ అని చెప్పి పిలుస్తాం. జైపూర్ను పింక్ సిటీ అంటాం. కోనార్క్ను నల్ల శిఖరాల దేవాలయం, కోనార్క్ను ఏమంటాము? నల్ల శిఖరాల దేవాలయం అని చెప్పి పిలుస్తాం. కాన్పూర్ను సిటీ ఆఫ్ ఫ్యాక్టరీస్ అని చెప్పి పిలుస్తాము. మళ్ళీ ఒకసారి, కాన్పూర్ను ఏమంటాము? సిటీ ఆఫ్ ఫ్యాక్టరీస్ అని చెప్పి పిలుస్తాము. డియర్ ఫ్రెండ్స్, మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ధన్యవాదాలు.